Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం మనతో ఈరోజు MIM పార్టీ నారాయణఖేడ్ డివిజన్ ముఖ్య ప్రతినిధి మోహిద్ పటేల్ గారు ఉన్నారు. వారి రాజకీయ ప్రవేశం కావచ్చు, వారి మనోగతం కావచ్చు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
మోహిద్ పటేల్ గారు, ఇప్పుడు యాక్చువల్గా నారాయణఖేడ్లో కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, ఇంకా అనేక రకాల పార్టీలు ఉన్నాయి. ఈ అన్ని రాజకీయ పార్టీలను వదిలేసి ఈ MIM పార్టీలోనే ఎందుకు చేరాలనుకున్నారు? ఎందుకంటే ఎవరు చూసినా సరే అధికారం ఉన్న పార్టీలో పోయి రేపటికి అవకాశాలు వస్తాయేమో అని చెప్పేసి చేరుతారు. లేదు అని అనుకుంటే ప్రతిపక్షం ఉన్న పార్టీలో పనిచేసి రేపటికి అవకాశం వస్తుందని చెప్పి చూస్తారు. కానీ ఏమీ కాకుండా ఒక న్యాయవాదిగా ఉండు, న్యాయవాదిగా పనిచేస్తూ ఎంఐఎంలోనే ఎందుకు చేరాలనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇప్పుడు నారాయణఖేడ్ రాజకీయాలు చూస్తే ఈ మూడు పార్టీలు చుట్టూనే తిరుగుతుంది.
అవును.
ప్రధాన పార్టీలు మనకు కాంగ్రెస్, బీఆర్ఎస్ అయినా ఈ పొలిటికల్ పార్టీస్లో వీళ్ళు పవర్లో ఉంటారు, లేదంటే వీళ్ళు పవర్లో ఉంటారు. కానీ ప్రజల సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ ప్రజా సమస్యల మీద పోరాడాలంటే ఒక MIM లాంటి ప్లాట్ఫామ్ ఉండాలని కోరుకున్నాను నేను.
ఇంతకుముందు మీరు ఏ రాజకీయ పార్టీలో పనిచేశారు?
ఇంతకుముందు ఏ పార్టీలో లేను. నా రాజకీయ ప్రస్థానం MIM పార్టీ నుంచే స్టార్ట్ అయింది. ఇంతకుముందు స్టూడెంట్ యూనియన్స్లో యాక్టివ్గా ఉంటుండే.
మీరుగా
ఆ తర్వాత ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేసుకొని 10th తర్వాత అంతా ఎడ్యుకేషన్ హైదరాబాద్లో కంప్లీట్ చేసుకొని ఒకసారి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక MIM పార్టీ జాయిన్ అయినా.
మీతోనే స్టార్ట్ అయిందా రాజకీయం, లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా ఇంతకుముందు పొలిటికల్గా ఉన్నారా?
రాజకీయం ఏం కొత్త కాదండి మా ఫ్యామిలీకి. మా తాతగారు ఇబ్రాహీం పటేల్ గారు నారాయణఖేడ్కి పోలీస్ పటేల్గా ఉండేవారు.
ఓకే.
ఆ తర్వాత మా పెద్దనాన్న వహాబ్ పటేల్ పొలిటికల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆ తర్వాత మా నాన్న నారాయణఖేడ్ గ్రామ పంచాయత్కి వార్డు మెంబర్గా ఉండే వెంకటరెడ్డి సాబ్ జమానాలో.
ఓకే.
ఆ టైం నుంచి మాకు రాజకీయాలు మీకు తెలుసు అనుకుంటా. ఈ నారాయణఖేడ్ గవర్నమెంట్ హాస్పిటల్ ల్యాండ్ కూడా మాదే, మేము ఇచ్చిన ల్యాండే అది.
అవును. ఓకే.
ఇంకా నారాయణఖేడ్లో దాని పక్కనే ఉన్న పటేల్ కాలనీ కూడా మాది.
అంటే మీకు రాజకీయం కొత్త కాదు, కానీ మీరు MIM పార్టీ కొత్త.
ఒక ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నాకనే రాజకీయాల్లో రావాలి కదా. ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి రాజకీయాల కన్నా ముందు ఎడ్యుకేషన్ ఉండాలి ఎవరికైనా.
అవును.
అయితే ఎడ్యుకేషన్ ఫస్ట్ కంప్లీట్ చేసుకున్నాకనే రాజకీయాల్లో వద్దాం అనుకున్నా, అట్లానే జరిగింది.
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ అన్నింటికంటే బెటర్గా జనాలకు ఏం కావాలనుకుంటున్నారు? మీరైతే ఏం చేయాలనుకుంటున్నారు ఎంఐఎంగా?
ఇప్పుడు ప్రధానంగా చెప్పాలంటే నారాయణఖేడ్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏదైతే ఉందో దాని మీదనే ఫోకస్ లేదండి ఇప్పుడైతే. ఎందుకంటే ఒక నారాయణఖేడ్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ అయ్యి ఇప్పుడు జనవరి 27కి ఫస్ట్ ఎలక్ట్ అయిన వాళ్ళ టర్మ్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరే నారాయణఖేడ్లో లేదు. ఇంకా మనము పెద్ద డెవలప్మెంట్ దాకా పోలేము, కానీ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఎట్లయితే ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారో ఆ ట్యాక్స్కి బదులు ప్రజలకు, ట్యాక్స్ పేయర్స్కి ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వట్లేదు అనేది నా పెద్ద ఆరోపణ.
అవును.
అదే ఫుల్ఫిల్ చేయడానికి మేము పనిచేస్తాము. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు ప్రజలు మా దాకా వచ్చి ఈ సమస్య ఉందంటే దాని మీద మేము కమిషనర్కైనా, ఆర్డీఓకైనా, ఎంఆర్ఓకైనా రిప్రజెంటేషన్స్ ఇచ్చి ప్రజల తరపున ఒక ప్రశ్నించే గొంతులాగా వాళ్ళ దరఖాస్తులు ఏమైనా ఉన్నాయో, అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి పని చేస్తున్నాము.
ఎందుకంటే మోహిద్ పటేల్ ఏ రాజకీయ పార్టీలో పోయినా ప్రధాన పాత్ర ఉండకపోవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా ఒక బాధ్యత తీసుకొని పనిచేస్తున్న MIM మాత్రం అట్లా వాడుకుంటున్నారా? లేకపోతే దీన్ని ఏమైనా డెవలప్ చేసుకొని ఏమైనా చేయాలనుకుంటున్నారా?
ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే
ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు MIMని అంత ప్రధానంగా చూడలే. మీరు వచ్చిన తర్వాతనే నాకు అప్పుడప్పుడు కనిపిస్తుంది.
ప్రజలు ఆదరిస్తున్నారండి.
హ్మ్.
First of all A political party అయినా, ఏ ప్రజానాయకుడికైనా ఆయన పేరు వినిపిస్తున్నా అంటే ప్రజల నుంచి ఆదరణ పొంది ఉండాలి, అప్పుడే వాళ్ళ పేరు వినిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్న పనికి కూడా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి నా పేరు వినిపిస్తుందని నేను అనుకుంటున్నా.
అవును. హ్మ్. ఎందుకు కాంగ్రెస్ మీరున్న ఇతర పార్టీలోనే ఉండి ఈ ప్రశ్న ఎందుకు వేయలేకపోయారు? ఇందులో ఉంటేనే ఎందుకు ప్రశ్నిస్తాను మీరు అనుకున్నారు?
ఇక్కడ కొన్ని లిమిట్స్ ఉంటాయండి. ఇప్పుడు నా దాకా వచ్చిన ప్రజలు వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడు మా జిల్లా ఇన్ఛార్జ్ కౌసర్ మొహిద్దీన్ గారు లేదంటే మా పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారితో చర్చించి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నేను మాట్లాడగలుగుతున్నా.
హ్మ్.
ఇప్పుడు అదే ఇప్పుడు వేరే పార్టీలో ఉంటే నాకు ఆ స్వేచ్ఛ లేకుండా ఉంటుండే అని నా
అవును. సరే, ఇంతకుముందు మీరు ఇచ్చిన స్టేట్మెంట్స్ రానున్న స్థానిక ఎన్నికల్లో MIM తరపున గట్టి అంటే పెద్ద ఎత్తున పోటీ జరగబోతుంది అని చెప్పారు. మీ పేరే MIM ఎక్కువ వినిపిస్తున్నది. ఇదివరకు అంటే కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ కమిటీలు ఉన్నట్లు ఎక్కడ వినబడలేదు, కనబడలేదు. మరి ఎట్లా పోటీ అనేది ఎట్లా సాధ్యం?
పోటీ అనేది ఎట్లా సాధ్యం అంటే ఇప్పుడు మీరు దానికి
ఇప్పుడు అభ్యర్థి ఉంటేనే పోటీ అనేది అనుకుంటాం.
ఎగ్జాంపుల్గా చూసుకుంటే 2014 బిఫోర్ బీఆర్ఎస్ చరిత్ర చూసుకుంటే బీఆర్ఎస్కి కనీసము మా కాన్స్టిట్యున్సీలో సర్పంచ్ కూడా లేడు, వార్డు మెంబర్ కూడా లేడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇన్స్టెన్స్లో చూసుకుంటే మీరు ఏదైనా పొలిటికల్ పార్టీకి ఉండాల్సిందో ప్రజల్లో ఆదరణ.
అవును.
ఇప్పుడు మేము బరిలో ఉంటాము, ప్రజల్ని మద్దతు కోరుతాం, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తే, ప్రజలు మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బయట MIM డెవలప్ కాకపోవచ్చు, అయ్యుండొచ్చు. ఇక్కడ ఇంతకుముందు ఎప్పుడైనా MIMకు పోటీ చేసిర్రా నారాయణఖేడ్లో?
నారాయణఖేడ్ 2020 ఎలక్షన్స్లో 4 కౌన్సిలర్స్ పోటీ చేసామండి last time.
హ్మ్. హ్మ్. అప్పుడు మీరు హ్మ్.
Ward 12, ward 13, ward 14, వార్డు 6 అంటే నేను అప్పుడు అధ్యక్షునిగా లేకుండే, బట్ మా జిల్లా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ కూడా పోటీ చేయాలని నిర్ణయించారు.
అంటే మీరు వచ్చిన తర్వాతనేనా? హ్మ్. హ్మ్.
దాంట్లో నేను కూడా వార్డ్ 12 నుంచి పోటీ చేస్తే బాగుంటుందని నాకు కూడా అవకాశం ఇచ్చారు.
అంటే మీరు ఎంఐఎంలో మీరు బాధ్యతలు తీసుకోకంటే ముందు ఇక్కడ MIM అంత ప్రధానంగా పనిచేసిందా?
చేసింది. 4 స్థానాల్లో ఇక్కడ వార్డు మెంబర్స్గా పోటీ చేశారు లాస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
జిల్లా ఇన్ఛార్జే అంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇక్కడ పోటీ చేసాం MIM పార్టీ.
మరి ఎట్లా చెప్పారు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పోటీ చేస్తామని చెప్పేసి గట్టిగా స్టేట్మెంట్లు ఇచ్చారు. మరి ఎట్లా సాధ్యం అది? ఇక్కడే 4 చోట్ల పోటీ చేసినప్పుడు నియోజకవర్గం వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఎట్లా పోటీ చేస్తారు? బలం కావాలి కదా దానికి.
అదే అండి, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అది కూడా నా దాకా వస్తుంది కాబట్టి అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు ఈ సమస్య ఉంది అన్నట్టు చెప్తారు కాబట్టి ఆ సమస్యలు మా పార్టీ సర్పంచ్ ఉంటే ఇంకా మనం బాగా పనిచేయచ్చు అనేది ఆ ఒక థాట్తో ఇంకా జెడ్పీటీసీలో అయినా మనము ఇంకా బాగా పనిచేస్తాము అన్నట్టు ఒక నమ్మకంతో మనం కూడా జెడ్పీటీసీగా సర్పంచ్గా పోటీ చేయాలి, మా పార్టీ ఇంకా డెవలప్ చేయాలి, అక్కడ కూడా మా పార్టీ రిప్రజెంటేటివ్ ఉండాలనేది మా పార్టీ అధినేత ఆదేశాల మేరకు మేము ఇక్కడ కూడా పార్టీ కంటెస్ట్ చేయాలనుకుంటున్నాము.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. ఒక న్యాయవాదిగా, ఒక MIM అధ్యక్షుడిగా ప్రజా సమస్యలు ఎట్లున్నాయి? మీరేం గమనించారు? ఎక్కువ ఏ సమస్యలు మీ ముందుకు వస్తుంటాయి? ఇప్పుడు MIM అధినేత కాకుండా ఒక న్యాయవాదిగా అయితే మీ దగ్గరికి జనాలు వస్తుంటారు. అట్లా సమస్యలు వస్తుంటాయి ఎక్కువనా? లేకపోతే ఒక MIM పార్టీ అధినేత దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఎక్కువ వస్తుంటారా?
ఇప్పుడు పొలిటికల్గా అంటే అండి ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రొఫెషన్ అనేది గ్రామాల నుంచి కూడా వస్తాయి.
గ్రామాలలో నుంచి. హ్మ్.
ఎందుకంటే నారాయణఖేడ్ మనకు ఇక్కడ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక అందరు ఇక్కడికే వస్తారు ఏ విషయం ఉన్నా.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ప్రధాన కార్యాలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చాక వాళ్లకు సరైన రెస్పాన్స్ దొరకక మళ్ళీ వాళ్ళకి ఆ పని రిజాల్వ్ అవ్వాలంటే దానికి ఒక రాజకీయ నాయకులు ఎవరైనా రిప్రజెంట్ చేస్తే ఆ పని పూర్తి అవుతుంది అనేది నమ్మకం ఉంటుంది కాబట్టి నా దగ్గర కూడా వస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ సమస్యలు వినే నేను లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇప్పుడు మనం జెడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా అక్కడ కూడా మన రిప్రజెంటేటివ్స్ ఉంటే అక్కడ విషయాలు అక్కడే రిజాల్వ్ చేయొచ్చు, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఉంటుంది అన్నట్టు ఆ ఆలోచనతోనే ముందుకెళ్తున్నాము.
హ్మ్. అవును. రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి ఊర్లో యూత్‌కు ఏం చెప్పగలుగుతారు? మార్పు రావాలి, యూత్ వచ్చి పోటీ చేయాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. కానీ ఎన్నికలు వచ్చేసరికల్లా అవకాశం ఆ యూత్‌కి రావట్లేదు. కష్టపడులకు అవకాశాలు రావట్లేదు. అంటే మీరేం చెప్పగలుగుతారు వాళ్ళకు? ఆ యూత్ ఏం మోటివేట్ చేయగలుగుతారు?
మా MIM పార్టీలో చెప్పడం కాదండి, అవి ప్రాక్టికల్గా జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు నాంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు మాజిద్ హుసేన్ గారు.
విలేజ్లో ఏం చెప్తారు జనాలకి, ఎట్లా మోటివేట్ చేయగలుగుతారు అనేది?
అదే అంటున్నా నేను, ఇప్పుడు యూత్ రాజకీయాల్లో రావాలని మేము చెప్పట్లేదు, మేము తీసుకొస్తున్నాము యూత్ని.
అవును. అవునవును.
ఓన్లీ చెప్పడం కాదు, మేము తీసుకొస్తున్నాం.
ఎస్. <chuckles>
ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్స్లోనే మేము ముగ్గురికి, నాతో కలిపి ముగ్గురికి, మేము ముగ్గురం యూతే ఉన్నాం కంటెస్ట్లో.
అవును. అవునవును. అవును.
నారాయణఖేడ్ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ముగ్గురు యూత్కి అవకాశం ఇచ్చింది మా MIM party.
yes. Yes.
At the same time మీరు తెలంగాణలో చూస్తే కూడా అట్లానే ఉంటుంది. ఇప్పుడు నేను అందుకే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు యూత్కి అవకాశం ఇచ్చారు.
అవును. అవును.
ఏదైనా వేరే పొలిటికల్ పార్టీ ఉంటే దానికి వారసత్వం ఉండాలి, అట్లా లేదంటే మన పొలిటికల్ ఎఫిలియేషన్ ఉండాలి అన్నట్టు ఒక థాట్ అనేది వస్తుంది.
అవునవును.
కాబట్టి ఆ థాట్ ఎంఐఎంలో లేదు. కష్టపడే వాళ్ళకి అవకాశం తప్పకుండా మా పార్టీ అధినేత బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు, జిల్లా ఇన్ఛార్జ్ కౌసర్ మొహిద్దీన్ గారు వాళ్ళు కష్టపడుతున్నారా లేదా అని చూస్తారు. కానీ వాళ్ళు ఇంతకుముందు పొలిటికల్ ఎఫిలియేషన్ ఉందా వాళ్ళకి అన్నట్టు అవి ఏం చూడరు. జస్ట్ కష్టపడే వాళ్ళకి అవకాశం వస్తుంది MIM పార్టీలో.
మరి ఎందుకు ఇదివరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయలేదు మీరు ఇక్కడ నారాయణఖేడ్లో?
ఇప్పుడు 2023లో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ మా పార్టీ అధినేత గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ క్యాండిడేట్కి మీరు మిత్రపక్షంగా సపోర్ట్ చేయాలని ఆదేశాలు వచ్చినప్పుడు మేము ఎమ్మెల్యేగా వాళ్ళని సపోర్ట్ చేసినాము.
మద్దతు ఇచ్చారా? ఇప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఇంత కష్టపడి గ్రామాలలో యువకులను చైతన్యం చేసి మళ్ళీ ఎవరికొకరు మద్దతు ఇవ్వడం ఉంటుందా, మళ్ళీ ఇట్లా పోటీ చేస్తారా?
ఏదైనా ఇప్పుడు పార్టీ బిల్డ్ చేసే వరకే ఉంటుందండి. పార్టీ బిల్డ్ చేశాక మా
నేను అదే అంటున్నా, ఇప్పుడు గ్రామాలలో కూడా యూత్కి చాలామంది పోటీ చేయాలని ఉంటుంది. మీరు అన్నారు మేము యూత్ రమ్మని చెప్పట్లేదు, అవకాశాలే ఇస్తున్నామని చెప్పారు. ఆ అవకాశం ఇచ్చినట్లే ఇచ్చి సరే మేము పోటీ చేయట్లేదు, మనం ఒకవేళ మిత్రపక్షం పనిచేయాల్సి ఉంటుందని మళ్ళీ అదే మాట చెప్తారా?
ఎందుకంటే మిత్రపక్షం అనేది ఓన్లీ ఎమ్మెల్యే ఎలక్షన్స్కే అండి అది.
కాదు, మీరు అన్నారు, నేను మొదట్లోనే అడిగాను మిమ్మల్ని, ఈ అన్ని రాజకీయ పార్టీలను వదిలేసి మీరు ఎంఐఎంలో ఎందుకు చేయాలంటే వీటికి భిన్నంగా పనిచేయాలనుకున్నారని చెప్పారు. మళ్ళీ మీరు చివరికి మద్దతు ఇచ్చినప్పుడు అది మార్పు కోసినట్టు ఎక్కడ కనిపించలేదు కదా.
అదే అంటున్నా, ఇప్పుడు ఒక సర్పంచ్ కూడా పవర్స్ ఉంటుంది కదండి. అది ఫస్ట్ సిటిజన్. ఒక సర్పంచ్ అనేది ఆ ఊరికి ఫస్ట్ సిటిజన్.
అవును. అవును.
ఆ రెస్పాన్సిబిలిటీ ఎమ్మెల్యే కూడా ఉండదు. ఒక ఎమ్మెల్యే కూడా ఏదైనా గ్రామ పంచాయతీలో వెళ్ళాలంటే యాజ్ పర్ ప్రోటోకాల్ సర్పంచ్ కూడా అక్కడ ఉండాలి. అంత పెద్ద స్థానం ఉంటుంది ఒక సర్పంచ్కి. అయితే ఒక సర్పంచ్ కూడా విలువ ఉంది కదా. సర్పంచ్ మా పార్టీ వాళ్ళు ఉంటే కూడా అది కూడా అక్కడ కూడా పని చేయొచ్చు కదా.
ఆ సర్పంచ్ కూడా చివరికి ఊర్లో మద్దతు ఇస్తే మీరు అనుకున్న అభ్యర్థి ఏడా ఉంటాడు, పోటీ చేయడు కదా.
అదే అంటున్నా, ఎమ్మెల్యేకే మద్దతు ఉంటుంది.
Okay. Okay.
MLA ఎలక్షన్స్లోనే లాస్ట్ టైం 2023లో జరిగిన ఎలక్షన్స్కి ఎమ్మెల్యే ఎలక్షన్స్లోనే మద్దతు ఇచ్చాము. ఇక్కడ మున్సిపాలిటీలో కూడా ఉండదు, సర్పంచ్లో కూడా ఉండదు, జెడ్పీటీసీలో కూడా ఉండదు.
ఓకే.
Not just only for MLA elections. ఇక్కడ మా పార్టీ క్యాండిడేట్ ఉండరు కాబట్టి ఒకవేళ మా పార్టీ అధినేత బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు నాకు అవకాశం ఇచ్చి మోహిద్ పటేల్ నువ్వు నారాయణఖేడ్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఖచ్చితంగా నేను కూడా పోటీ చేస్తాను, నేను కూడా సిద్ధంగా ఉన్నా. కానీ పార్టీ ఆదేశాల మేరకు నేను కట్టుబడి ఉండాలి కాబట్టి వాళ్ళ ఆదేశాలని పాటిస్తాము.
ఏం అభివృద్ధి కావాలి అనుకుంటున్నారు నారాయణఖేడ్?
నారాయణఖేడ్ ఫస్ట్ అయితే నేను చెప్తున్నా కదా, roads, street lights, drain system, ఇవి అన్ని బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ఎట్లా ఉండేనో ఇప్పుడు మున్సిపాలిటీ అయ్యి మోర్ దెన్ 7 years అయినా, 5 years chairman councillors term అయినా ఇప్పుడు కూడా చూడండి మీరు, ఫర్ ఎగ్జాంపుల్ మన శివాజీ చౌక్ నుంచి మార్కెట్ రోడ్ అట్లనే ఉంటుంది. 5 years term అయిపోయింది, కానీ రోడ్ ఒక 5 yearsలో ఒక రోడ్ వేయలేదు, డ్రైన్ సిస్టమ్ సరిగా చేయలేదు, స్ట్రీట్ లైట్స్ పెట్టలేదు. అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోరుకుంటున్నారు ప్రజలు. ఇది అయితే తర్వాత దాటి దాని దగ్గర వెళ్తారేమో వేరే డెవలప్మెంట్స్కి, కానీ ఇదే చేయట్లేదు. ఇదే చేయండి అని మేము కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాము కమిషనర్కైనా, ఇంతకుముందు మేము ఉన్నప్పుడు చైర్మన్కైనా చెప్పినాము, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేయండి సార్, ఇదే చేయట్లేదు మీరు, ఆ రోడ్ తీస్తాం ఈ రోడ్ తీస్తాం అంటున్నారు, ఉన్న రోడ్లే చక్కగా లేవు అంటున్నాం మేము.
అవును.
ఆ రోడ్లు తీసి అది అభివృద్ధి చేస్తాం, ఉన్న రోడ్లకే ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు, మళ్ళీ కొత్త రోడ్లు తీస్తా అంటారు.
రేపు జరగనిక ఎమ్మెల్సీ ఎన్నికలు చూడండి, వీరికి ఏం చెప్పగలుగుతారు యూత్కి?
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎట్లా అయిపోయిందంటే ఎలక్షన్స్ వస్తాయి, ఆ ఎలక్షన్స్లో ఓటేయాలి, అది ఒక నామినల్ ఎలక్షన్స్ లాగా అయిపోయింది.
అంటే ఈ నారాయణఖేడ్ నుంచి మీరు ఇక్కడ నుంచి ఏం ప్రధానంగా డిమాండ్ చేయగలుగుతారు ఎమ్మెల్సీ అభ్యర్థులు అందరికీ?
నారాయణఖేడ్ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులగా అంటే లాస్ట్ టైం ఉన్న ఎమ్మెల్సీ గారు అయితే నేనైతే ఎప్పుడు నారాయణఖేడ్ నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్లో చూడలేదండి ఆయనకి. ఏ రోజు వచ్చి కూడా ఆయన గ్రాడ్యుయేట్స్ తరపున మాట్లాడింది, వాళ్ళ సమస్యలు ఏముందనేది తెలుసుకున్నది అయితే నేను కూడా చూడలేదు, ఆయన రాలేదు కూడా. ఇప్పుడున్న ఎలక్షన్స్లో అయినా యూత్ అంత ఆలోచించి, not only for major political parties, ఎవరైతే పని చేయగలుగుతారో వాళ్ళకే ఓటేయాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఏం డిమాండ్ చేస్తారు వాళ్ళకి ఇప్పుడు మీరు? ఏం కావాలి మా ప్రాంతానికి, ఇది కావాలని చెప్పేసి ఏం చెప్తారు వాళ్ళకు? ఇప్పుడు ఉన్న ఎన్నికలు అయితే అవే, కండ్ల ముందు కనిపించే ఎన్నికలు అవే.
ఇప్పుడు ఉన్న సమస్యలు నారాయణఖేడ్లో అంటే చాలా యూత్ నా గ్రాడ్యుయేషను వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నా కూడా వాళ్ళు వేరే మన మేజర్ సిటీస్ అయితే ఉన్నాయి, హైదరాబాదు, బెంగళూరు, అక్కడ డిపెండ్ అయ్యేవాల్సి వస్తుంది.
అవును. అవును.
కాబట్టి మనము ఏం కోరుకుంటున్నామంటే ఏదైనా ఇండస్ట్రీస్, కంపెనీస్ ఎట్లయితే మన జహీరాబాద్ పక్కనే కదండి, జహీరాబాద్ నియోజకవర్గం, అక్కడ ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు అక్కడ పని చేసుకుంటున్నారు కదా.
అవును.
సరే, ఇక్కడ కూడా కొన్ని అవకాశాలు కల్పించండి, శాసన మండలిలో మీరు ప్రశ్నించండి, ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఏమీ లేవు అక్కడ అవకాశం. ఇప్పుడు జహీరాబాద్ ఉంటే అక్కడ 3-4 కంపెనీస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ అడగడానికి అంత స్కోప్ ఉండకపోవచ్చు. కానీ నారాయణఖేడ్లో ఏమీ లేవు కదా, ఇక్కడ ఎందుకు అడగట్లేదు?
అవును.
అది అడగాలి. వీళ్ళకు ఒక జాబ్ సోర్సెస్, ఒక ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ కల్పించాలి అనేది నా డిమాండ్ ఉంటుంది.
చివరికి మీరు ఇక్కడ పోటీ చేసినప్పుడు మున్సిపల్ చైర్మన్గానో ఇంకోటి పోటీ చేస్తారు ఫ్యూచర్లో. అప్పుడు ఒకవేళ బై ఛాన్స్ మీరు గెలవచ్చు, అన్ని స్థానాల్లో పోటీ చేస్తారా? లేకపోతే ఒకవేళ అన్ని స్థానాల్లో పోటీ చేసి గెలిచినప్పుడు ఈ ప్రాంతాన్ని ఎట్లా డెవలప్ చేస్తారు ఈ మున్సిపాలిటీ? ఇప్పుడు మీరు అన్నారు శివాజీ చౌక్ చూస్తే మార్కెట్ వరకు రోడ్డు బీభత్సంగా ఎట్లుందో గట్లనే ఉంది, ఏం మార్పులు రాలేదు అన్నారు. మీరు వచ్చిన తర్వాత ఏం డెవలప్ కావాలనుకుంటున్నారు? ఇప్పుడు విమర్శ కాకుండా చేయలేదు అనే దానికంటే మేముంటే ఇది చేస్తాం అనేది ఏమైనా ఉందా?
ఇప్పుడు నేను ఎట్ the same time చేయలేదని చెప్పి మేము చేస్తామని చెప్తామండి, చేయలేదనేది కూడా గట్టిగా చెప్తాము.
అదే ఎట్లా చేయాలనుకుంటున్నారు మీరైతే?
అదే నేను ఇప్పుడు లాస్ట్ టైం కూడా శ్రీనివాస్ గౌడ్ స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను నారాయణఖేడ్కి ఒక స్పోర్ట్స్ స్టేడియం కావాలి సార్, ఇక్కడ క్రికెట్ ఆడే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇక్కడ చాలా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్నారు, చాలా స్పోర్ట్స్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నారాయణఖేడ్కి ఆఫ్టర్ the independence ఒక్క స్టేడియం కూడా లేదు ఇక్కడ. అయితే వారు చెప్పిన ప్రామిస్కి 6 మంత్స్లో నేను అన్ని కాన్స్టిట్యున్సీస్లో స్పోర్ట్స్ స్టేడియం పెడతా అని చెప్పారు. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ని కోట్ చేసి నేను సరే సార్ మా దగ్గర కూడా కాన్స్టిట్యున్సీ కదా పెట్టించండి అని నేను కూడా ఒక మెమోరాండం ఇచ్చిన, కానీ పెట్టించలేదు.
మీరు అవును. అవును.
నాది ఒక ప్రైమ్ ఒక గోల్ ఏదంటే నారాయణఖేడ్కి ఒక స్టేడియం ఉండాలి, స్పోర్ట్స్ స్టేడియం ఉండాలి నారాయణఖేడ్కి. యువత ఇంతగా వాళ్ళు స్పోర్ట్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్నప్పుడు వాళ్ళకు ఆడుకోవడానికి ఒక మంచి స్టేడియం ఉంటే బాగుంటుంది అనేది నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అది సాధ్యం చేస్తాను. ఇంకా చెప్పాలంటే నారాయణఖేడ్ మున్సిపాలిటీ లిమిట్స్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తాం.
అవును.
ఎందుకంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు నారాయణఖేడ్లో. చెప్తున్నారు నారాయణఖేడ్ మున్సిపాలిటీ, కానీ నారాయణఖేడ్ మున్సిపాలిటీ ఇప్పుడు గత 5 ఇయర్స్లో చూస్తే గ్రామ పంచాయత్ కన్నా చాలా డిగ్రేడ్ అన్నట్టు
అవును.
అట్లా ఉంది నారాయణఖేడ్ మున్సిపాలిటీ సమస్య. ఎవరు చెప్పినా ఆ కౌన్సిలరు అనుమతి కావాలి అంటే కౌన్సిలర్ ఒకడే ట్యాక్స్ కడుతుండా?
అవును.
కమిషనర్ గారు ఏదైనా పబ్లిక్ పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటే ఈ సమస్య ఉంది, ఈ సమస్యలు పరిష్కరించండి అంటే కౌన్సిలర్ అనుమతి కావాలంటే కమిషనర్ గారు మీరు కౌన్సిలర్ ఒక్క కౌన్సిలర్ దగ్గర మీరు ట్యాక్స్ తీసుకుంటున్నారా, పబ్లిక్ దగ్గర ట్యాక్స్ తీసుకోవట్లేదా మీరు? మరి పబ్లిక్ పోయి అక్కడ సమస్యలు చెప్పుకుంటే మీరు ఎందుకు పరిష్కరిస్తలేరు?
అవును. అవును. రాజకీయం.
అట్లనే నడిచింది. నేను చెప్తున్నా వాస్తవాలు.
అవును.
ఒకవేళ నేను కూడా నెక్స్ట్ ఫ్యూచర్ డేస్లో కౌన్సిలర్గా గెలుస్తే నా అనుమతి లేకుండా ఎవరైనా వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, వాళ్ళు వాళ్ళ సమస్యలు పోయి కమిషనర్ దగ్గర వాళ్ళు పరిష్కరించుకోవచ్చు.
అవును. నేరుగా వెళ్ళి అడగొచ్చు.
నా దాకా వస్తే నేను చేస్తా, కానీ నా అనుమతి ఎందుకు ఉండాలండి? వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, they are the tax payer, they have the right to utilize all the facilities in Narayankhed municipality.
స్వేచ్ఛ కావాలి.
భవిష్యత్తు ఎట్లుంటుంది మీ రాజకీయ భవిష్యత్తు? మళ్ళీ పార్టీలో పేరు సంపాదించిన తర్వాత మోహిద్ పటేల్ గారు బాగానే ప్రశ్నిస్తున్నారు, అన్ని చోట్ల పోటీ చేయాలని చెప్పేసి బాగా ఉత్సాహంగా ఉన్నారు, మా పార్టీలో తీసుకోవాలని చెప్పేసి ఏదో ఒక రాజకీయ పార్టీ మిమ్మల్ని ఆశ్రయిస్తే మీరు ఏం చేస్తారు అప్పుడు?
నాకు అలాంటి ఆలోచన లేదండి. ఎందుకంటే
ఇప్పుడు చాలామంది ఇట్లా వచ్చిన వాళ్ళంతా ఆలోచన లేదని చెప్పారు చాలామంది. చివరికి ఎక్కడో ఒక చోట పార్టీలో చేరగాల్సి వస్తున్నది. అట్లనే మీరు కూడా ఉండబోతున్నారు
నేను చెప్తున్నా కదా, అలాంటి ఆలోచన లేదు.
ఏమో.
కాలం నిర్ణయిస్తుందేమో అనిపిస్తుంది.
ఇప్పుడు అవకాశం ఇస్తాం అని అన్నప్పుడు ఎంఐఎంని పక్కన పెట్టే అవకాశం ఉంటుందా?
ఇంత మంచి పార్టీని ఎందుకు వదులుకుంటామండి? మన తెలంగాణలో second most powerful political party మా MIM పార్టీ, ఎందుకు వదులుకుంటాం?
ఇప్పుడు
ఏం కావాలన్నా మాకు ఇక్కడ రిప్రజెంటేషన్స్ ఇచ్చిన, ఇప్పుడు నారాయణఖేడ్లో రిప్రజెంటేషన్స్ ఇచ్చిన,
ఇప్పుడు వాళ్ళు అదే అంటారు, అధికారంలో కావచ్చు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, నీకు అధికారం కావాలి కదా, మా దగ్గరికి రా, నీకు ఎక్కడ ఒకటి అవకాశం ఇస్తాము అన్నప్పుడు ఖచ్చితంగా మీరు వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా?
నేను చెప్తున్నా కదా, ప్రభుత్వం దగ్గర మేము వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఒక పొలిటికల్ పార్టీ సమస్యల మీద పోరాడితే,
ఒక విషయం చెప్పండి, మీరు చివరిగా ఏదో ఒక పార్టీని ఆశ్రయిస్తారా లేదా అన్నది ఒకటి, మిమ్మల్ని పార్టీలు ఆశ్రయిస్తే వెళ్తారా వెళ్ళరా?
నేను చెప్తున్నా కదా, క్లియర్గా చెప్తున్నా, నాకు అలాంటి ఆలోచనలు ఏం లేవు.
మీరు మేబీ వెళ్ళకపోవచ్చు,
నేను MIM పార్టీలో ఫస్ట్ టైం నేను జాయిన్ అయినా, నా పొలిటికల్ క్యారియరే MIM పార్టీ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి నేను ఖచ్చితంగా MIM పార్టీలోనే ఉంటా. MIM పార్టీ కోసం పనిచేస్తా. మా అధినేత ఆదేశాల మేరకు ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయి,
గెలిచినా ఓడినా ఇదే పార్టీనే పట్టుకొని ఉంటారు అంతే.
గెలుస్తామండి, ఓడినా కాదు గెలుస్తాం.
గెలుస్తాం అంటే ఓడినా అంటలేను, ఫ్యూచర్ ఖచ్చితంగా ఇట్లనే.
నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నేను గెలుస్తున్నా అని ఎందుకు మాట చెప్తున్నా అంటే, మా పార్టీ మీద ఉన్న నమ్మకం ప్రజలకి. ఇప్పుడు నేను గత 3-4 ఇయర్స్ నుంచి నేను అధ్యక్షుని కాకముందు కూడా ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే నేను వాటి కోసం రిజాల్వ్ చేయడానికి ఎక్కడి దాకైనా వెళ్తుండే.
అవును.
నేను కలెక్టర్ దగ్గర అయినా, నేను కొన్ని సమస్యల్లో సెక్రటరీస్ దగ్గర కూడా వెళ్ళిన, ఎడ్యుకేషన్ సెక్రటరీ దగ్గర, హెల్త్ సెక్రటరీ దగ్గర నేను పనిచేయడానికి వెళ్ళిన వాళ్ళతో వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి.
అవును.
అయితే మా పార్టీ మద్దతు అట్లా ఉంటుంది, మా ఎమ్మెల్యేస్ అట్లా మద్దతు ఇస్తారు కాబట్టి మేము చెప్పిన సమస్యలకి వాళ్ళు మాతో తోడుగా వస్తారు కాబట్టి.
ఇప్పుడు చివరిగా మన స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీకు బాగా పరిచయం ఉండొచ్చు. వాళ్ళని డెవలప్మెంట్స్ పరంగా ఎప్పుడన్నా మీరు ముఖాముఖిగా పలానా కావాలి డెవలప్మెంట్ అని చెప్పేసి మీరు అడిగారా?
అడ్మినిస్ట్రేషన్కి అడిగినామండి, వాళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి అడగలేదు, అడ్మినిస్ట్రేషన్కి అడిగినాం. ఒక పొలిటికల్ పార్టీకి రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే మేము ఎంఆర్ఓకైనా, కమిషనర్కైనా, ఆర్డీఓకైనా, కలెక్టర్కైనా, లేదంటే రెవెన్యూ సెక్రటరీస్కైనా ఇస్తాం.
అవును. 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 అవును.
అది ఒక మెథడ్.
అవును.
ఆ తర్వాత వాళ్ళ దాకా వస్తే ఇలా రిప్రజెంటేషన్ వచ్చింది నారాయణఖేడ్ నుంచి,
వాళ్ళకి ఏం చెప్తారు ఆ ఇద్దరు నాయకులకు ఈ ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి ఏదైనా చెప్పగలుగుతారా?
ప్రాంతం డెవలప్ కావాలంటే అది టైం టు టైం డెవలప్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను కోరుకుంటున్న ఏంటంటే నారాయణఖేడ్లో ఒక మంచి స్టేడియం తీసుకురావడానికి ప్రయత్నించండి.
హ్మ్. హ్మ్.
అది యూత్కి చాలా యూస్ఫుల్ అవుతుంది అనేది నేను ఒక వాళ్ళకి సజెషన్, రిక్వెస్ట్ అనుకోవచ్చు. ఆ తర్వాత టైం టు టైం ఇక మనకు చూసుకుంటే నారాయణఖేడ్ ఇంటర్ అయినాక ఒకటే రూట్ ఉంది చౌరస్తా.
హ్మ్. హ్మ్.
అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అంటున్నారు, కానీ ఆ ట్రాఫిక్ జామ్ అవ్వడానికి రీజన్ ఏంటి అనేది తెలుసుకోండి అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
నారాయణఖేడ్కి ఒకటే రూట్ ఉంది, వేరే రూట్స్ని ఎందుకు డెవలప్ చేసుకోవట్లేదు మీరు?
హ్మ్. అవును.
ఈ బైపాస్ రోడ్ ఉంది, బైపాస్ రోడ్ని డెవలప్ చేయండి దానికి.
హ్మ్. అవును.
ఆ బైపాస్ రోడ్ నుంచి ఏ పెద్ద లారీస్ అయినా ట్రక్స్ అయినా బస్సెస్ అయినా వెళ్ళవు, ఎందుకంటే అక్కడ రోడ్ లేదు కాబట్టి.
హ్మ్.
ఇక్కడ కంజెస్టెడ్ అవుతుంది చౌరస్తాలో.
అవును.
మీరు చౌరస్తాలో ఉన్న వాళ్ళ ఫ్రూట్ వెండర్స్కి లేదంటే చిన్న వ్యాపారులకి మీరు ఎందుకు అంత వాళ్ళు ఉండొద్దు, వాళ్ళు వెళ్ళిపోవాలంటే ఎక్కడ పోవాలి? నారాయణఖేడ్లో ఫ్రూట్ మార్కెటే లేదు. మీరు ఫ్రూట్ వాళ్ళని చౌరస్తా నుంచి తీసేస్తారంటే ఫస్ట్ ఫ్రూట్ మార్కెట్ పెట్టి వాళ్ళని అక్కడ పెట్టించి తర్వాత మీరు అక్కడ నుంచి తీయండి.
హ్మ్. హ్మ్.
నారాయణఖేడ్లో ఏముందని ఇప్పుడు వరకు ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మనకు స్వాతంత్రం వచ్చినాక నారాయణఖేడ్లో చెప్పుకోవడానికి ఏముందని చెప్పండి.
అవును. అవును.
నారాయణఖేడ్లో చేసింది గతంలో కొత్తగా జరిగినవి అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
బై ఎలక్షన్స్లో హరీష్ అన్న గారు ఇక్కడ టైం ఇచ్చి, తర్వాత భూపాల్ రెడ్డి గారు ఇక్కడ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు జరిగిన డెవలప్మెంట్స్, కొత్తగా వచ్చిన భవనాలు, అన్ని క్యాస్ట్ వాళ్ళకు భవనాలు ఇచ్చారు.
హ్మ్.
అది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు మనం.
హ్మ్.
ఇప్పుడు అంబేద్కర్ భవన్ ఉంది. అంబేద్కర్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక భవనం కూడా లేకుండా కదా నారాయణఖేడ్లో, ఆ భవనం కట్టించారు వాళ్ళే.
హ్మ్.
తర్వాత రైతు బజార్ ఉంది.
హ్మ్.
ఇలాంటి కొత్త కొత్తగా వచ్చినది అప్పుడే బై ఎలక్షన్ టైంలో.
అంటే బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి జరిగింది అంటున్నారా?
అభివృద్ధి కాదు, ఈ నేను చెప్తున్న కొన్ని పర్టికులర్స్ జరిగినాయి, కొత్తగా జరిగినాయి అవి.
కొంతమేరకు. హ్మ్. హ్మ్. కొన్ని జరిగినాయి. హ్మ్.
ఎందుకంటే అన్ని కులాల వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ చర్చించుకోవడానికి భవనాలు కట్టించారు.
హ్మ్. హ్మ్.
కానీ ఉర్దూ భవన్ అనేది ఒకటి కట్టించలేదు, అది ఒక బాధ ఉంది నాకు. నేను చెప్పినా కూడా కట్టించండి సార్ ఉర్దూ భవన్.
హ్మ్.
ఇంకా నారాయణఖేడ్లో మైనార్టీలకు షాదీఖానా కూడా లేదు.
హ్మ్. హ్మ్.
దాని మీద కూడా ఎమ్మెల్యే గారు కొంచెం ఇంట్రెస్ట్ చూపించి ఆ ఉన్న షాదీఖానా పనికిరాని షాదీఖానా అది, అక్కడ ఎవరు ఏ ఫంక్షన్ చేయరు, చేయడానికి అవకాశం కూడా లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ కండిషన్ మీరు చూస్తే తెలుస్తుంది మీకు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్నీ బేసిక్ అండి, ఇవన్నీ బేసిక్ చేయాలి పబ్లిక్కి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏదైనా పూర్ ఫ్యామిలీ ఉందనుకోండి, ఫంక్షన్ హాల్ ఖర్చు ఎంత ఉందనేది మీకు తెలుసు, 40-50 థౌసండ్ అవుతుంది ఫంక్షన్ హాల్ ఖర్చు.
అవును. ఈజీ అవుతుంది. ఇంకా తక్కువ.
తక్కువలో తక్కువ అంటే 30,000 అవుతుంది.
1 lakh compulsory కావాల్సిందే. హ్మ్.
Not only just only function హాల్కి, అన్ని వేరే ఖర్చులు వేరు, ఫంక్షన్ హాల్ రెంటే.
ఫిక్స్‌డ్‌గా. హ్మ్. హ్మ్. రెంట్ అవును. హ్మ్. రెంట్.
అయితే ఒక మీరు మైనార్టీలకు ఒక షాదీఖానా కట్టిస్తే ఆ 30,000 అయినా ఒక వాళ్ళకు ఆ ఫెసిలిటీ ద్వారా అవి మిగులుతాయి కదా. పూర్ ఫ్యామిలీస్కి ఉన్న వాళ్ళు ఎట్లయినా చేసుకుంటారు, పూర్ ఫ్యామిలీస్కి అంటున్నా.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఫెసిలిటీస్ కూడా లేవు.
రైట్, ఇది MIM ప్రతినిధి మనతో మాట్లాడిన అంశాలు. MIM పార్టీ వీళ్ళు ఎక్కడ లేదు, ఇక్కడనే ఉంది అని మనం అడుగుతున్నప్పుడు ఎందుకు అన్ని చోట్ల ఉంటుంది, అన్ని చోట్ల పోటీ చేయబోతున్నాం, యూత్కి అవకాశాలు ఇస్తున్నారా అంటే ఇవ్వడం కాదు, మేము తీసుకొస్తున్నాం అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. దాంతోపాటు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలి నాయకులు, దాంతోపాటు మేము కూడా మేము అధికారంలో ఉంటే ఏం చేస్తాము ప్రజలకు చేసి చూపిస్తాం. ఖచ్చితంగా ప్రజల్లోకి స్థానిక ఎన్నికల్లో కావచ్చు, రానున్న ప్రతి ఎన్నికల్లో MIM ప్రధానంగా పోటీ చేస్తుందని చెప్పేసి వారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ప్రవీణ్ కుమార్, నారాయణ.